హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? అందరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఈ బొగ్గులు పొయ్యి మీద, ఈ పొయ్యి మీద బొగ్గులు వేసాను ఫ్రెండ్స్, కాల్చాను. చూడండి ఎట్లా ఉన్నాయో బొగ్గులు మండాయి పొయ్యి. ఈ సువ్వలకి ఈ చికెన్ చీకులాగా చేసి పొయ్యి మీద కాలుస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ చికెన్కి మసాలా పెట్టుకుందాం. ఇది అర KG chicken friends. First salt వేసుకుందాం సరిపోను. తర్వాత కారం సరిపోను, కారం మరింత వేస్తున్నాను. ఫస్ట్ ఈ రెండు కలుపుకుందాం ఫ్రెండ్స్ బాగా. చూడండి బొగ్గులు బాగానే కాలాయి ఫ్రెండ్స్. ఈ బొగ్గుల మీద కాల్చుకోవాలి చికెను. పసుపు ఒక స్పూను, హాయ్ చెప్పు రేణుక. చూడండి మా రేణుకాదేవి బుజ్జి కూర్చున్నారు ఫ్రెండ్స్.
మీకు చేసుకోండి. Bye bye bye.
ఇది గరం మసాలా సరిపోను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్, సరిపోను వేసుకుందాం. కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసాను ఫ్రెండ్స్. అన్నీ వేసి కలిపాను. గరం మసాలా అన్నీ బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క, కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చాలాసార్లు చేశాను మా పిల్లలకి. టైం అయితే 6 అవుతుంది ఫ్రెండ్స్. బాగా ఇవన్నీ బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా నూనె మనం కాల్చుకునేటప్పుడు ఈ బ్రష్తో రాసుకుందాం. బాగా ఒక 5 నిమిషాలు ఉంచుదాం ఫ్రెండ్స్. ఈ మసాలా అంతా చికెన్కి పట్టిద్ది. కూర్చో. 5 నిమిషాలు అయింది ఫ్రెండ్స్. ఈ చికెన్ని ఈ సోవలకి గుచ్చుకుందాం. ఫస్ట్ కూర్చోరండి. అది మాకు కూర్చో, పెట్టు. కింద వేయకూడదు. ఐదు ఐదు ముక్కలు గుచ్చుకుందాం ఫ్రెండ్స్. ఐదు కాదే, 10 10 గుచ్చుకుందాం. ఎందుకంటే మొత్తం ఐదు ఉన్నాయి, ఐదు సువ్వలు ఉన్నాయి. ఎడవేడంగా గుచ్చుకోవాలి. గుచ్చిని గుచ్చినట్టు పెడదాం. గుచ్చిని గుచ్చినట్టు ఈ బొగ్గుల పొయ్యి మీద పెడదాం ఫ్రెండ్స్, కాలుతాయి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. ఇట్లా మధ్యలో పెట్టుకోవాలి. ఒకవైపు కాలాయి ఫ్రెండ్స్, కాలుతున్నాయి. నూనె పూసుకున్నా ఈ బ్రష్ పెట్టి. మీలో ఎవరన్నా చికెన్ చీకులు బొగ్గుల పొయ్యి మీద కాల్చుకొని తింటే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే చాలాసార్లు తిన్నాం ఫ్రెండ్స్. కూర్చోమ్మా, ఇటు కూర్చో.
Hi friends.
మా ఇల్లు నచ్చితే మీకు తెచ్చుకోండి. Bye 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 bye. అయిపోయింది.
ఒకవైపు కాలాయి ఫ్రెండ్స్, బాగా గాలి తోలుతుంది, అందుకని బొగ్గులు బాగా మండుతున్నాయి ఫ్రెండ్స్. మంట ఆపినా కానీ ఆగట్లేదు. కొంచెం నూనె పూసుకుందాం మళ్ళీ. ఒక పక్క కాలాయి ఫ్రెండ్స్, ఇంకో పక్క కాలాలి.
పెట్ట.
చూడండి ఫ్రెండ్స్, ఎర్రగా కాలాయి. ఈ ఓన్లీ బొగ్గుల మీదే కాలాలి, పుల్లలు కాకుండా. బొగ్గుల మీద అయితేనే టేస్ట్గా బాగుంటాయి ఫ్రెండ్స్. తిప్పుకుందాం, ఒక పక్క కాలాయి చూడండి. మీలో ఎంతమందికి చికెన్ చీకులు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు అయితే అయిపోతాయి. ఒకసారి నూనె పూసుకుందాం మళ్ళీ బ్రష్ పెట్టి. ఎర్రగా ఎర్రగా కాలాయి ఫ్రెండ్స్ చూడండి. ఇంకా కాలినట్టే ఇంకొక మంట తగలనిచ్చి తీద్దాం. చూడండి, విడివిడిగా పెడితే బాగా కాలుతాయి ఎర్రగా.
ఎక్కడ చూడు.
ఇంకెక్కువసేపు మాడినా కానీ బాగా ఫ్రెండ్స్. తీసుకుందాం, ప్లేట్లోకి తీసుకుందాం. కాలాయి చూడండి ఫ్రెండ్స్, తీసుకుందాం. ఇంతకన్నా మాడిపోయినా బాగవు. సువ్వ కాలుతుంది.
వేడి వేడి చికెన్ చీకులు రెడీ ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి చెప్తాను. ఈ చికెన్ చీకులు ఎలా ఉన్నాయో టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ నిమ్మకాయ పిండుకుందాం. మా పిల్లలు ఎప్పుడు తిందామా అని ఎదురు చూస్తున్నారు. ఫస్ట్ నేను తింటాను. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి. అంటే చికెన్ బొగ్గుల మీద కాల్చుకుని తింటే ఆ టేస్టే వేరు. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి చికెన్ చీకులు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. మా రేణుకాదేవికి మంట పుట్టింది ఫ్రెండ్స్, మంచినీళ్ళు తాగుతున్నారు. మంట, నిమ్మకాయ ఇవి మొత్తం అన్నీ టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఒక 5 నిమిషాలు మసాలా బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదు. వద్దంట, మంట పుడుతుందంట. మేము ఎక్కువ చికెన్ చీకులు తింటాం ఫ్రెండ్స్. అందరూ చికెన్ తినకూడదు అన్నారని మొన్నటిదాకా తినలేదు. ఇప్పుడు అందరూ తింటున్నారు. అందుకని ఈరోజు అర కేజీ తెప్పించి చికెన్ చీకులు చేశాను. ఈ చికెన్ చీకులు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. Bye చెప్పు రేణుక.
Bye.